పోలీసులే నేరస్తులైతే. టైటిల్ బాగుంది కదా, అంటే పోలీసులు నేరస్తులైతే. ఈ టైటిల్తో మనం సినిమా కూడా తీయొచ్చేమోనని అనిపిస్తుంది. తెలంగాణలో పోలీసులు, పోలీస్ అధికారులు, వాళ్ళ సంతానం అంటే వాళ్ళ పిల్లలు గడిచిన పదేళ్లలో గడిచిన పదేళ్లలో అంటే కేసీఆర్ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదాకా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే వరకు జరిగిన పరిణామాలన్నీ గమనిస్తే ఈ పోలీసులు వాళ్ళు మరి ఇంత స్వేచ్ఛగా ఎట్లా నేరాలకు పాల్పడగలిగారు? అట్లాగే ఆ పోలీసుల సంతానం అంటే వాళ్ళ కొడుకులు, ఇంకెవరైనా అల్లుళ్ళు, వాళ్ళు ఏ రకంగా ఈ నేరాలకు పాల్పడుతున్నారు అనేది, ఎట్లా పాల్పడ్డారు అనేది నిజంగా ఆశ్చర్యకరమైన సంఘటనలుగానే భావించాలి. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో బహుశా ఈ పరిస్థితి, ఇటువంటి సన్నివేశాలు మనం మనం ఎక్కడ చూసిన దాఖలా దాఖలాలు ఏమి గతంలో ఏమీ లేవు, అటువంటి అనుభవాలు ఏమీ లేవు. ఇక్కడ ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబ సభ్యులు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న కాలంలో పోలీసు అధికారులకు విపరీతమైన స్వేచ్ఛ ఇచ్చిన కారణంగా, అట్లాగే ఒక సామాజిక వర్గానికి సంబంధించిన పోలీసు అధికారులకు ఇంకా ఎనలేని స్వేచ్ఛ ఇచ్చేసిన కారణంగా వాళ్ళు విచ్చల విడిగా వాళ్ళు అధికార దుర్వినియోగాన్ని దుర్వినియోగానికి పాల్పడినట్టుగా మనకు కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు తాజాగా అందుతున్న సమాచారం అనండి, గడిచిన ఒకటి రెండు రోజులుగా వస్తున్న వార్తా కథనాలు కనుక మనం చదివితే, పత్రికల్లో మీడియాలో చూస్తే, phone tapping case ఒకటి విచారణలో ఉంది. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ ఒకటి విచారణలో ఉంది. అట్లాగే తెలంగాణలో డ్రగ్స్ కేసు విచారణలో ఉంది. చూడండి, ఈ రెండు ఒకటేమో ఆంధ్రప్రదేశ్కు సంబంధించింది, రెండేమో తెలంగాణకు సంబంధించినవి. ఒకటి ఫోన్ ట్యాపింగ్ అండ్ డ్రగ్స్. అయితే ఈ మూడు కూడా కలగలిసి ఉన్నట్టుగా మళ్ళీ ఇప్పుడు తాజా సమాచారం అందుతుంది. Phone tapping, liquor and drugs, ఈ మూడు రకాల నేరాలు, ఘోరాలు, ఈ ఇవన్నీ కూడా మళ్ళీ ఒక ఒక దాంట్లో ఏదో ఏమంటాం మనం, ఒక పూసల దారంలాగా కనిపిస్తుంది. ఎందుకు ఇట్లా కనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక న్యూస్ ఛానల్ అధిపతి శ్రవణ్ రావు మనందరికీ తెలుసు. ఇది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే, కేసీఆర్ కేసీఆర్ పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్ళగానే ఈయన లండన్కు పారిపోయాడు శ్రవణ్ రావు. సరే, పోలీసులు లుకౌట్ నోటీసులు ఇచ్చి, రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి, ఆ నోటీసులు ఈ నోటీసులు ఇచ్చి మొత్తం మీద ఆయనను రప్పించారు. శ్రవణ్ రావు సిట్ విచారణను ఎదుర్కొంటున్నాడు. ఏ దేంట్లో? ఫోన్ ట్యాపింగ్ కేసులో. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ఎదుర్కొంటున్న ఒక న్యూస్ ఛానల్ అధిపతి శ్రవణ్ రావుకు ప్రభాకర్ రావుకు మంచి సంబంధం, లింక్స్ ఉన్నాయి. అట్లాగే ఆయనకు brs ప్రభుత్వంలో పనిచేసిన ఒక మాజీ మంత్రితో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇది కాగా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడైన రాజ్ కసిరెడ్డితో సంబంధాలు ఉన్నాయి. ఇంకా ఆలోచించండి, అంటే ఈ నేరాలకు ఒక ప్రాంతము, ఒక మతం, ఒక కులం సంబంధం లేదండి. ఇది ఈ భౌగోళిక తెలంగాణ కాదు. ఇక ఈ నేరాలకు సంబంధించి అంటే సరిహద్దులు దాటి వెళ్ళిపోయింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ కావడం కూడా మనం దీంట్లో భాగంగానే చూడాలి. అంటే సరిహద్దులు ఏమీ లేవు. నేరాలు పాల్పడడానికి తెలంగాణ వరకే పరిమితం కావాలి, లేకపోతే ఆంధ్రప్రదేశ్ వరకే పరిమితం కావాలి, తెలుగు రాష్ట్రాలకే పరిమితం కావాలని ఏమీ లేదు. ఎక్కడైనా చేయొచ్చు. దుబాయ్లో ఈ శ్రవణ్ రావు అనే వ్యక్తికి సొంత ఫ్లాట్స్ ఉన్నాయి, సొంత ఇళ్ళు ఉన్నాయి. అది కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్లో తేలింది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో విచారణ ఎదుర్కొంటున్న ఈ రాజ్ కసిరెడ్డి శ్రవణ్ రావుకు ఉన్న సంబంధాల కారణంగా ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ పోలీసులు చెప్తున్నారో వీళ్ళందరూ ఎక్కడ ఆశ్రయం తీసుకుంటున్నారు, ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ ఉన్నారు అని అంటే చాలా రోజుల పాటు దుబాయ్లో ఈ శ్రవణ్ రావు ఇంట్లో ఉన్నారు. ఆయన ఫ్లాట్స్లోనే నివసించినట్లుగా ఈ పోలీసుల విచారణలో ఒక ప్రాథమిక సమాచారం బయటకు వచ్చింది. సో ఇది ఇక్కడ వరకు ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఒక ఇష్యూ. సరే, ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఏ వన్ ప్రభాకర్ రావు గురించి మనం ఇదివరకే వీడియోలో మాట్లాడాము. ఆయనను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఏంటి, సుప్రీంకోర్టు ఎటువంటి ఆదేశాలు ఇస్తుంది ఇస్తుంది అనే దాన్ని బట్టి మనం చూడాలి. నెక్స్ట్ మనం డ్రగ్స్ దగ్గరికి వెళ్ళాలి. ఈ డ్రగ్స్ పబ్స్ అనే పబ్లు పబ్బులు అనే ఒక కల్చర్ ఇది తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో పాటే వచ్చేసింది. చూడండి, ఇది ఇంకా చాలా మనం ఆశ్చర్యపోవాల్సిన ఘటన. మన సంస్కృతిలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో కానీ లేదా ఈ సిటీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఫామ్ హౌస్ కల్చర్ చాలా తక్కువ. డ్రగ్స్ పబ్బులు అనేవి అప్పుడు ఇప్పుడు ఎక్కడో వార్తల్లో వినేవాళ్ళం, చదివేవాళ్ళం. కానీ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఈ రెండు విజృంభించాయి. పబ్బుల సంస్కృతి విజృంభించింది, డ్రగ్స్ సంస్కృతి కూడా విజృంభించింది. దీంట్లో మళ్ళీ పోలీసుల పాత్ర వస్తుంది. చూడండి, ఈ డ్రగ్స్ వ్యవహారంలో ఈ మల్నాడు అనే బార్ అండ్ రెస్టారెంట్, బార్ కాదనుకుంటా, మల్నాడు అనే ఒక ఇది ఉంది రెస్టారెంట్. దానికి సంబంధించిన ఓనర్ సూర్య తేజ, సూర్య తేజను ముందుగా పోలీసులు అరెస్ట్ చేశారు ఈ డ్రగ్స్ సంబంధించిన కేసులో.
అతన్ని ఇంట్రాగేట్ చేస్తే చాలా విషయాలు బయటకు వచ్చాయి. అండ్ ఈవెన్ ఆ సూర్యతేజ అనే వ్యక్తికి సంబంధించిన కాల్ లిస్ట్లో చాలా నెంబర్స్ బయటపడ్డాయి. డ్రగ్స్ డీలర్స్తో, డ్రగ్స్ డీలర్స్ ఎవరు, ఆ డ్రగ్స్ డీల్లో డీల్స్లో ఉండే పార్ట్నర్స్ ఎవరు, ఇదంతా కూడా బయటకు వచ్చింది. దీంట్లో వచ్చిన ఇంకొక ఇంపార్టెంట్ వ్యక్తి పేరు ఎవరంటే రాహుల్ తేజ. ఈ రాహుల్ తేజ ఎవరయ్యా బాబు అంటే, రాహుల్ తేజ తండ్రి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఏదైతే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఎస్ఐబి అంటాం కదా, ఇది ప్రభాకర్ రావు, ఈ ప్రణీత్ రావు, ఈ ఫోన్ ట్యాపింగ్ చేసిన ముఠా అంతకుముందు ఎస్ఐబిలోనే పనిచేశారు వాళ్ళంతా. ఎస్ఐబి అనేది కేవలం ఏది మావోయిస్టుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన, మావోయిస్ట్ అణిచివేత కోసం, మావోయిస్టులను నిర్మూలించడానికి సంబంధించి ఏర్పాటు చేసిన ఒక ఒక ఇంటెలిజెన్స్ విభాగం. సో ఈ విభాగంలో పనిచేసిన వాళ్ళంతా కూడా కేసీఆర్ ప్రభుత్వం ప్రభుత్వానికి మేలు చేయడం కోసం ఫోన్ ట్యాపింగ్ పాల్పడినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఒకటి, అదొక యాంగిల్. అయితే ఇప్పుడు దీంట్లో ఈ సూర్యతేజ అనేవాడు వ్యక్తి అరెస్ట్ అయ్యి చెప్పిన తర్వాత ఆ వివరాలు పోలీసుల దిగ్భ్రాంతికి పోలీసులు దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఎందుకంటే దాంట్లో అంతా పోలీస్ అధికారుల కొడుకులే ఉన్నారు. ఇప్పుడు రాహుల్ తేజ అనే పేరు నేను చెప్పాను. ఇతను ఎవరంటే ఈ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఎస్ఐబిలో పనిచేసే వేణుగోపాలరావు కొడుకు, పి వేణుగోపాలరావు కొడుకు రాహుల్ తేజగా గుర్తించారు. బహుశా అతన్ని ఇంకా అరెస్ట్ చేశారో చేయవలసి ఉందో తెలియాలి. అండ్ సైబరాబాద్ ఆర్మ్డ్ రిజర్వ్ డిపార్ట్ ఆ డివిజన్కు సంబంధించిన డీసీపీ సంజీవ్ కొడుకు మోహన్ కూడా ఉన్నాడు. సో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి, లిక్కర్ సంబంధించి, డ్రగ్స్ సంబంధించి మనం చూస్తుంటే తెలంగాణలో అసలు ఏ రకంగా ఇవన్నీ ఇన్ని దారుణాలు జరిగాయనేది మనము ఆశ్చర్యపోయే విధంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ రాహుల్ తేజ ఎవరు, వేణుగోపాలరావు కొడుకు, ఎస్ఐబిలో అడిషనల్ ఎస్పీగా పనిచేస్తున్నట్టు చెబుతున్న వేణుగోపాలరావు కొడుకు రాహుల్ తేజ గతంలో నిజామాబాద్లో డ్రగ్స్ కేసులో అతని పేరు వచ్చింది. ఆ కేసులో ఏ త్రీగా కూడా పేరు వచ్చింది. కానీ అతన్ని పోలీసులు అరెస్ట్ చేయలేదు, అతను బెయిల్ కూడా తీసుకోలేదు. ఎందుకంటే దానికి ఎస్ఐబిలో పనిచేసే అడిషనల్ ఎస్పీ ఆయన తండ్రి కనుక అక్కడ పోలీసులు ఎవరో భయపడినట్టుగా ఉంది. లేదా పోలీసుల పైన ఈ అడిషనల్ ఎస్పీగా పనిచేస్తున్న వేణుగోపాలరావు ప్రభావం చూపి ఉంటాడు, ప్రభావితం చేసి ఉంటాడు. అందువల్ల రాహుల్ తేజను ఆ కేసులో అరెస్ట్ చేయలేదు, వదిలిపెట్టారు. పోలీసులు రాహుల్ తేజకు సంబంధించిన కేసులన్నీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు అతని నిజామాబాద్ కేసులన్నీ బయటకు వచ్చాయి. అండ్ ఇంకా ఇప్పుడు ఈ సూర్యతేజ మరికొంతమంది నిందితులు ఎవరైతే ఈ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యారో, మొత్తం పది మంది అరెస్ట్ అయ్యారండి దీంట్లో. ఈ పది మందిలో పది మంది చెబుతున్న వివరాల ప్రకారం, అంటే పోలీసులకు చెప్తున్న వివరాల ప్రకారం దాదాపు నాలుగైదేళ్లుగా జరుగుతుంది దందా. ఇది నిన్న మొన్న కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొదలైంది కాదు.
నాలుగైదేళ్లుగానో మూడు నాలుగు ఏళ్ళుగానో నడుస్తున్నట్టుగా వాళ్ళు చెప్పారు. ఇది డ్రగ్స్ దందా. దీంట్లో రాజకీయ నాయకులకు సంబంధించిన సంతానం, పుత్రరత్నాలు, అట్లాగే పోలీస్ అధికారుల పుత్రరత్నాలు, ఇంకా కొంతమంది ప్రముఖుల పుత్రరత్నాలు ఉన్న కారణంగా ఈ కేసులు చాలా వరకు బయటకు రాకుండా ఉండిపోయాయి. ఇప్పుడు ఎప్పుడైతే ఈగల్ అనే సంస్థను రేవంత్ రెడ్డి పట్టుబట్టి దాన్ని ఏర్పాటు చేశాడో, ఆ ఈగిల్ సంస్థ ఇప్పుడు ఈ ఛేదిస్తోంది, డ్రగ్స్ వ్యాపార నెట్వర్క్ను ఛేదిస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఈ సూర్యతేజ నేను ఇంతకు చెప్పా, ఎవరు ఈ మల్నాడు రెస్టారెంట్కి సంబంధించిన వ్యక్తి. ఇతను తొమ్మిది పబ్బులతో అతనికి సంబంధం ఉంది. తొమ్మిది పబ్బులకు, ఈ తొమ్మిది పబ్బులలో కూడా డ్రగ్స్ సరఫరా చేసినట్టుగా అనుమానాలు ఉన్నాయి. దానిపైన ఇంకా ఆరా తీస్తున్నారు. అట్లాగే ఈ సూర్యతేజ, రవితేజ, ఇతర నిందితులు ఎవరైతున్నారో వీళ్ళకి సంబంధించిన కాల్ డేటా ఇవన్నీ కూడా తీసుకొని ఆర్థిక లావాదేవీలు ఎట్లా జరిగాయి, ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు, ఏంటి అనేది కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. సో వేణుగోపాలరావు కొడుకు, ఎస్ఐబి అడిషనల్ ఎస్పీ వేణుగోపాలరావు కొడుకు రాహుల్ తేజ, ఇతను హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఢిల్లీ వంటి నగరాల నుంచి పెద్ద ఎత్తున డ్రగ్స్ తీసుకొని వచ్చి తమకు అమ్మేవాడని ఈ ఈ కేసులో కొంతమంది నిందితులు చెప్పారు, పోలీసులు చెప్పారు, వాంగ్మూలం ఇచ్చారు. సో మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే, నేను మొదట ఈ వీడియోలో చెప్పినట్టు పోలీస్ అధికారుల పిల్లలు, కొడుకులు, అట్లాగే రాజకీయ నాయకుల కొడుకులు, ఇతర అంటే బాగా పాపులర్ ఉన్న నాయకుల కొడుకులు, వీళ్ళందరూ కలిసి పదేళ్ల పాటు రాష్ట్రంలో, తెలంగాణలో ఈ పబ్బులల్లో డ్రగ్స్ వ్యవహారం ఇటువంటి కల్చరు తీసుకొచ్చి మొత్తం యువతను నిర్వీర్యం చేయడానికి చేసిన ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. Thank you very much.